ఫిబ్రవరి పదహారవ తేదీన దేశవ్యాప్తంగా ఆల్ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఒక బిఎంఎస్, బీజేపీ మినహాయించి అన్ని కార్మిక సంఘాలు, స్వచ్ఛంద సంఘాలు, అసోసియేషన్లు, L I C, postal, railway, R T C, total ప్రజా రవాణాకు సంబంధించినటువంటి శ్రామిక, అసంఘటిత, సంఘటిత, ఆర్గనైజ్డ్, అనార్గనైజ్డ్ సెక్టర్లో పనిచేస్తున్నటువంటి మొత్తం కార్మికులు, రైతులు, దీనికి సంబంధించినటువంటి భారత్ ఒక రకంగా భారత్ బంద్లాగా ఫిబ్రవరి పదహారున జరిగేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి జిల్లాలో ఉన్నటువంటి కార్మిక సంఘాల సమావేశం గోదావరిఖని ఐఎఫ్టి కార్యాలయంలో జరుపుతా ఉన్నాం. ఈ సమావేశానికి వచ్చేసినటువంటి కార్మిక సంఘాల ప్రతినిధులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఫిబ్రవరి పదహారున విజయవంతం కోసం మరి ఫిబ్రవరి నాలుగు తారీఖున పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్లో కూడా కార్మిక సంఘాలకు సంబంధించిన ఒక సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. ఈ సదస్సును కూడా విజయవంతం చేసి నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసన తెలియడానికి ఈ ప-, మొత్తం ఫిబ్రవరి పదహారున జరిగేటువంటి కార్యక్రమాల విజయవంతానికి మరి కార్మికులు, రైతులు మరి పెద్ద ఎత్తున తరలి రావాలి, విజయవంతం చేయాలని చెప్పేసి కూడా ఏఐటీయూసీ పెద్దపల్లి జిల్లా సమితి పిలుపునిస్తా ఉంది.